హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
Hi అండి, నా పేరు కిషోర్, మాది మహబూబాబాద్. మేము మా మహబూబాబాద్ జీవీఎల్ గరపల్లి వెంకటేశ్వర్లు ట్రావెలింగ్ ద్వారా, ఆద్రికా విహార్ ట్రావెలింగ్ ద్వారా మహాకుంభమేళాకు ప్రయాగరాజ్కి 4వ తారీఖు మంగళవారం రోజు బయలుదేరి అక్కడ నుంచి బిలాస్పూర్, అమర్కంట చూసుకుంటూ ప్రయాగరాజ్కి వెళ్ళాము. గురువారం రోజు ప్రయాగరాజ్కి చేరాము. మేము యాక్చువల్గా మెయిన్ ఇంపార్టెంట్ డేస్లలో వెళ్తే రష్ బాగా ఉంటారని చెప్పి ఈ డేస్లో వెళ్ళాము. అంటే ఈ డేస్ అంటే 4వ తారీఖు బయలుదేరాము, 6వ తారీఖు మేము ప్రయాగరాజ్ చేరాము. ఆ రోజు మేము అనుకున్న దానికి ఒక 10 రెట్లు ఎక్కువ జనాభా ఉంది. చాలా దూరంలో బస్ పార్కింగ్ ఉంది. అక్కడ నుంచి నడిచి వెళ్ళడం, మధ్య మధ్యలో మాకు ర్యాపిడ్ బైక్లు కలవడం, ఆ బైక్ల ద్వారా మేము చేరాల్సిన ప్రదేశానికి చేరడానికి ఆల్మోస్ట్ ఒక 12 అవర్స్ పట్టిందండి. మినిమం ఒక 9-10 కిలోమీటర్స్ బై వాక్ వెళ్ళాల్సి వచ్చింది. ఒక 4-5 కిలోమీటర్స్ బైక్ రైడ్ చేయాల్సి వచ్చింది. కుంభమేళాలో కూడా రష్ బాగున్నారు. ఎలా అయితే అండి, పుణ్యస్నానం చేసుకొని మళ్ళీ మేము శుక్రవారం రోజు నిన్న బయలుదేరాము. ఈరోజు నైట్ వరకు మళ్ళీ మా ప్లేస్కి రీచ్ అవుతాము. మేము మొత్తం 30 మంది ట్రావెల్ చేసాము. మా Mahabubabad team, Warangal team, Hyderabad team అందరూ ఉన్నారు. మా ఫ్రెండ్ గణేష్ గారు, మా ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా చాలామంది ఫ్యామిలీస్ తోటి వెళ్ళాము. టూర్ అంతా బాగా జరిగింది. కాకపోతే ఈ కుంభమేళా ప్రయాణానికి వెళ్ళాలి అంటే నడవాలి అనుకొని ఫిక్స్ అయ్యి వెళ్ళాలి. ఎవరైనా నడవలేము అనుకుంటే వెళ్ళలేరు. మొత్తానికి హ్యాపీగా జరిగింది టూర్. మీరు కూడా వెళ్ళి మీ యొక్క అనుభవాల్ని పంచుకోండి. Thank you.
Hi అండి, నా పేరు సంతోషి. నేను మహబూబాబాద్ నుండి మహాకుంభమేళాకి ప్రయాణం స్టార్ట్ అయ్యాను. 144 ఏళ్లకు ఒకసారి కుంభమేళా వస్తుంది. ఇది ప్రయాగరాజ్లో ఉన్న త్రివేణి సంగమంలో విష్ణుమూర్తి అమృతాన్ని తీసుకువెళ్ళేటప్పుడు అమృతం అనేది వాటర్లో కలిసిందట. ఇప్పుడు ఈ నీళ్లలో స్నానం చేయటం వల్ల మనం కూడా ఆ అమృత స్నానం అని అంటారు మనం చేసే స్నానాన్ని. ఈ అమృత స్నానం చేయడానికి మేము ఎంతో డివోషనల్గా వచ్చాము. ఇలా స్నానం చేయడం, మన యొక్క కోరికలు కోరుకోవడం, ఇవన్నీ నాకు ఒక మంచి అనుభూతిని కలిగించింది. ఈ ప్రయాణం కూడా మేము ఒక గ్రూప్గా వచ్చాము. తెలియని వాళ్ళం అందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా వచ్చి మంచి అమృత స్నానం చేసినందుకు చాలా హ్యాపీ. Thank you అండి.